ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురుచూసే నిరుద్యోగులకు గుడ్ న్యూస్. ఇటీవల కేంద్ర ప్రభుత్వ సంస్థల నుంచి భారీ స్థాయిలో జాబ్ నోటిఫికేషన్స్ రిలీజ్ అవుతున్నాయి. ఉద్యోగాలు లేక బాధపడుతున్న వారికి ఇదే మంచి అవకాశం. భారీ వేతనాలతో కూడిన ఈ ఉద్యోగాలను సాధించి జీవితంలో ఉన్నత స్థాయిలో స్థిరపడిపోవచ్చు. మరి మీరు కూడా గవర్నమెంట్ జాబ్స్ కోసం సన్నద్ధమవుతున్నారా? ప్రభుత్వ ఉద్యోగమే మీ లక్ష్యమా? అయితే ఈ ఉద్యోగాలు మీకోసమే. నెలకు లక్షకు పైగా జీతంతో కేంద్ర ప్రభుత్వ సంస్థ నుంచి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయ్యింది. వెంటనే అప్లై చేసుకోండి. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో పలు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ అయ్యింది. ఈ రిక్రూట్మెంట్ ద్వారా మొత్తం రెండు వందల పద్నాలుగు పోస్టులను భర్తీ చేయనున్నారు. అభ్యర్థులు పోస్టులను అనుసరించి బీఎస్సీ అగ్రికల్చర్, బీకామ్, సిఏ, న్యాయశాస్త్రంలో డిగ్రీ, పీజీ డిగ్రీ పాసై ఉండాలి. పోస్టులను బట్టి ముప్పై నుండి ముప్పై రెండు ఏళ్ల వయసును కలిగి ఉండాలి. రాత పరీక్ష, ఇంటర్వ్యూ ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. అర్హత, ఆసక్తి ఉన్న అభ్యర్థులు జులై రెండు వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. పూర్తి సమాచారం కోసం ఈ లింక్ పై క్లిక్ చేయండి. ముఖ్యమైన సమాచారం, పోస్టుల వివరాలు, మొత్తం పోస్టులు రెండు వందల పద్నాలుగు. విభాగాల వారీగా ఖాళీలు: జూనియర్ కమర్షియల్ ఎగ్జిక్యూటివ్ నూట ఇరవై, జూనియర్ అసిస్టెంట్ అకౌంట్స్ నలభై, జూనియర్ అసిస్టెంట్ జనరల్ ఇరవై, మేనేజ్మెంట్ ట్రైనీ అకౌంట్స్ ఇరవై, మేనేజ్మెంట్ ట్రైనీ మార్కెటింగ్ పదకొండు, జూనియర్ అసిస్టెంట్ హిందీ ట్రాన్స్లేటర్ సున్నా ఒకటి, అసిస్టెంట్ మేనేజర్ అఫీషియల్ లాంగ్వేజ్ సున్నా ఒకటి, అసిస్టెంట్ మేనేజర్ లీగల్ సున్నా ఒకటి. అర్హత, పోస్టులను అనుసరించి బీఎస్సీ అగ్రికల్చర్, బీకామ్, సిఏ, న్యాయశాస్త్రంలో డిగ్రీ, పీజీ డిగ్రీ పాసై ఉండాలి. వయోపరిమితి అసిస్టెంట్ మేనేజర్ పోస్టుకు ముప్పై రెండు ఏళ్లు, ఇతర పోస్టులకు ముప్పై ఏళ్లు మించకూడదు. ఎంపిక విధానం రాత పరీక్ష, ఇంటర్వ్యూ ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. జీతం అసిస్టెంట్ మేనేజర్ పోస్టుకు నెలకు నలభై వేలు లక్షా నలభై వేలు, మేనేజ్మెంట్ ట్రైనీ పోస్టులకు ముప్పై వేలు లక్షా ఇరవై వేలు, ఇతర పోస్టులకు ఇరవై రెండు వేలు మైనస్ తొంభై వేలు. దరఖాస్తు ఫీజు జనరల్ అభ్యర్థులు పదిహేను వందలు, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, ఎక్స్ సర్వీస్ మైన్ అభ్యర్థులు ఐదు వందల రూపాయలు చెల్లించాలి. దరఖాస్తు విధానం ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ జూలై రెండు రెండు వేల ఇరవై నాలుగు.